అనంతపురం జిల్లా గుత్తి పట్టణం గుత్తి ఆర్ఎస్లో వైసీపీ జిల్లా నాయకులు బళ్ళారి రాజ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ఆదివారం వైసీపీ నూతన కార్యవర్గాన్ని ఘనంగా సన్మానించారు. గుత్తి పట్టణ కన్వీనర్ మధుసూదన్ రెడ్డిని, మండల కన్వీనర్ గంగరాజును, వ్యవసాయ విభాగం రాష్ట్ర కార్యదర్శి మల్లయ్య యాదవ్ను శాలువాలుతో, పూలమాలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Vannur B, doctor Shantipriya, Raj Kumar Reddy, Rangaswamy, Subhash Reddy, Varadaraju, Shafi, C V Rangareddy, Ramana, Gangarajulu, Y C P నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అరే ఇట్లా తిరుగు. అప్పుడే తీసేసావా నువ్వు దండని? పెట్టుకో స్వామి కొంచెం. ముగ్గురు
చిన్న ఇది
హరిలే
చిన్న ఛాన్స్.
చిన్న అని పిలిచావు.
చిన్న
రారా చిన్న.
మున్సిపల్ వాతో సత్కరిస్తున్నారు.
చిన్న సుభాష్ అన్న, సుభాష్ అన్న, అక్కడ ఉన్నాడు. టెన్షన్ పడద్దు పిల్లగాడు, అట్లా టెన్షన్ పడతాను.
ఇప్పుడు మహిళా నాయకురాలు మన డాక్టర్ శాంతిప్రియ మేడం గారిని వరదరాజులు గారు శాలువాతో సత్కరిస్తున్నారు.
వరదరాజులు ఒక సైడ్ రా, నీ విగ్రహం అడ్డం వస్తుంది.
కౌన్సిలర్ వరదరాజులు గారు శాంతి గారు సన్మానిస్తున్నారు. అలాగే రామరంగారెడ్డి అన్న గారికి
నువ్వే అవుతావు, నీకంటే మించిన వాళ్ళు ఉన్నారా వేయడానికి అర్హులు? అదే కదా.
దండ తీసుకో. రంగసామన్నకేయండి.
ఏముంది?
అదే కదా. చిన్న
రెడీ, కొంచెం వెనక్కి రా. రెడీ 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 అట్లే.
తీసేది అట్లనే ఉంటుంది.
దినోత్సవాన్ని ఈరోజు మనం ఇక్కడ జరుపుకోవడం కానీ అది కూడా ఒక సంతోషంగా సంతోషంగానే ఉంది. దీని గురించి ఎందుకంటే ఇంకా మన కార్యకర్తలకి నాయకులకి అంతా మనం మాట్లాడుకుంటూ పోతే చాలా ఉంటాయి. ఇప్పటి నుంచి కార్యక్రమాలు ఏమి ఎట్లా చేయాలా, ఏం పరిస్థితి అనేది కానీ ఒక తాటిపై ఉండి ప్రతి ఒక్కరము జరిపించుకుంటామని జరిపించుకుంటాము జరిపించుకోగలము అనే ఇది కానీ మనకి ఆ ధైర్యం కానీ మనకుంది. ఎందుకంటే ఏ ప్రోగ్రామ్ కైనా కానీ వైఎస్ఆర్సీపీ కుటుంబంలో ఒక ఐదు నిమిషాల ముందు కాల్ చేసినా కానీ ఆ టైం ఫిక్స్ చేసినా కానీ వందలాది మంది ఈరోజు కలుస్తున్న ఇది ఎప్పుడైతే పార్టీ పుట్టిందో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కానీ మనము ఎక్కడా తగ్గలేదు. మన అడుగు ముందుకే పడుతుంది కానీ వెనకబడడం లేదు. ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నా కానీ ఇప్పటి నుంచి ఇంకా ముందుకి దూసుకెళ్ళడానికి కానీ మన నాయకులందరూ కానీ మనకు మంచి ఆత్మవిశ్వాసాన్ని నింపుతారని చెప్పి కోరుకుంటున్నాను. అలాగే ఇప్పుడు ఈ ఆత్మీయ సమ్మేళనం గురించి రెండు మాటలు మన రాష్ట్ర నాయకులు మల్లయ్యన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మన జిల్లా నాయకులు రాజ్ కుమార్ రెడ్డి గారు, వారి మిత్ర బృందం హరినాథ్ రెడ్డి గారు, వారి మిత్రులు అందరూ కలిసి కూడా ఒకే వేదికపై ఒక ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం పెట్టడం నిజంగా చెప్పాలంటే దాదాపు మనం అధికారము పోయి తొమ్మిది నెలలు కావస్తున్న ఒక వేదిక పార్టీ అధ్యక్షుడు, టౌన్ అధ్యక్షుడు, మండల అధ్యక్షుడిని ఎన్నుకోవడం కూడా ఒక సుపరిణామం. మనమంతా కూడా ఒకే కుటుంబంగా మనమంతా వీళ్ళ వీళ్ళ ఆధ్వర్యంలో అది ఏ రోజు వచ్చినా, ఇరవై ఆరు వచ్చినా, ఇరవై ఏడు వచ్చినా, ఇరవై తొమ్మిది వచ్చినా తిరిగి మన పూర్వవైభవం పంతొమ్మిది ఎలక్షన్లో మనం ఏ రకంగా పనిచేసామో, ఏ రకంగా ఆ రోజు మన పార్టీని ఈ రోజు జరుగుతున్న దుష్పరిణామం కూడా మనం అందరం కూడా అడ్డుకట్ట వేయాలి. ఈ రోజు కార్యకర్తల మీద కానివ్వండి, ఈ రోజు జరుగుతున్న అనేకమైనటువంటి అధిష్టానం అధికార పార్టీ ఏ విధంగా ఈరోజు ముందు కాపాడుకోవాలని చెప్పి కూడా మనం అందరం కూడా సమైక్యంగా పనిచేస్తే ఇదేమి పెద్ద సమస్య కాదు. కాబట్టి మనందరం కూడా ఎన్నో సమస్యలు ఉన్నా ప్రతి ఒక్కరూ కలిసిమెలిసి టౌన్ అధ్యక్షుడు కానివ్వండి, మండల అధ్యక్షుడు కానివ్వండి, వాళ్ళ ఆధ్వర్యంలో మనమంతా పనిచేసి వాళ్ళందరితో మనము కార్యదీక్షగా పనిచేపిస్తూ మనమంతా ముందుకు వెళ్ళాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు కూడా సెలవు తీసుకుంటున్నా. జై జగన్.
పార్టీ అధ్యక్షులు గంగరాజు గారికి, అదేవిధంగా నా తోటి నాయకులందరికీ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఈ ఈ టైంలో ఏర్పాటు చేసిన ప్రత్యేకించి రాజ్ కుమార్ రెడ్డి గారికి, ఈ వారి ముత్త ఆర్ఎస్ మిత్ర బృందానికి అందరికీ మొదటి పార్టీ తరఫున ధన్యవాదాలు. ఇప్పుడే మన మల్లయ్య గారు చెప్పినాడు, మనకి ఈరోజు ఈ సంధి కాలంలో ఈ తొమ్మిది నెలల కాలం నుంచి చూస్తున్నాం. మనం ఓడిపో మన పార్టీ అధికారం కోల్పోయినప్పటి నుంచి తెలుగుదేశం పార్టీ అరాచకాలు ఏ విధంగా ఉన్నాయో మన నియోజకవర్గం కానివ్వండి, రాష్ట్ర వ్యాప్తంగా కానివ్వండి, కనీసం ఒక ఫోన్లో ఒక వాళ్ళ పార్టీని విమర్శించినా లేకుంటే వాళ్ళ నాయకులు విమర్శించినా ఏ విధంగా కక్ష తీర్చుకుంటున్నారో, అదేవిధంగా వాళ్ళ మనం అధికారంలో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ తిట్టినారని, చంద్రబాబు తిట్టినారని చెప్పి చాలా మంది పెద్ద పెద్ద సీనియర్ నాయకులందరినీ ఈరోజు జైల్లో పెట్టడం జరిగింది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అనుకుంటే ఇలాంటి చోటా మోటా నాయకులు చంద్రబాబు నాయుడు తప్పు చేస్తే జైల్లో వేసినాము. ఆ రోజు ఖచ్చితంగా ఈ రోజు వాళ్ళు ఖర్చు సాధింపు చర్యల్లో భాగంగానే వాళ్ళ మీద ఖర్చు తీసుకుంటున్నారు. ఎక్కడ చూసినా మొన్ననే అన్నాడు ఆ మహానుభావుడు, మీరు మేము ఖచ్చితంగా తెలుగు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి పని చేస్తే పాములకు పాలు పోసినట్లే అని. కానీ మన నాయకుడు చూస్తే కులం చూడం, మతం చూడం, పార్టీలో చూడమని మనం ఎవరిని చూడుకోకుండా కనీసం మన నాయకులను కూడా దృష్టిలో పెట్టుకోకుండా ఆయన పనిచేసి అందరినీ కావాలని కోరుకుంటే జనం అత్యాశకు పోయి, ఆశ ఉండాలి కానీ అత్యాశకు పోయి ఈ టైంలో అధ్యక్షుడు పదవులు అనేటివి ఆ అలంకారం కాదు. ఎందుకంటే చాలా క్రిటికల్ గా ఉంది పొజిషన్. ఈ స్థాయి ఈ టైంలో ఒక బాధ్యత, ఆ బాధ్యత నెరవేర్చాలంటే సామాన్యమైన వాళ్ళతో అయ్యే పని కాదు. అందుకే మనం కూడా ఎవరు అధ్యక్షులు ఉండాలి ఇంకోరు ఉండాలి అని కాకుండా మనం కూడా మన వంతుగా అందరూ ఐక్యమత్యంగా పనిచేస్తేనే ఈ దుష్ట శక్తుల్ని, తెలుగుదేశాన్ని ఓడించేదానికి భవిష్యత్తులో ఇప్పుడు ఎన్నికలు వచ్చినా సిద్ధంగా ఉంటాం, ఉండేదానికి మనం అందరం సన్నద్ధం కావాలి. అదేవిధంగా వచ్చే ఎన్నికలు ఎప్పుడు వస్తాయో తెలియదు, దానికి సన్నద్ధమై ఉండి ఇప్పుడు రాజ్ కుమార్ రెడ్డి గారు చెప్పినారు, నాకు ఫోన్ చేయలేదు, నాకు వాట్సాప్ పెట్టలేదు అని. కానీ ఓ పిలిపిస్తే పార్టీ పిలుపు అందరం ఖచ్చితంగా మనం ఆ పిలుపును మన ఇంట్లో మన వాళ్ళు పిలిచినారనుకోవాల్సిందే కానీ నాకు వాళ్ళే ఫోన్ చేయాలా వీళ్ళే ఫోన్ చేయాలనుకోకుండా పార్టీ అంటే అందరిది, అందరం ఐకమత్యంగా పనిచేస్తేనే మనం మళ్ళా గతంలో పంతొమ్మిదిలో ఏ విధంగా గెలిచామో అంతకే ఎక్కువగా గెలిచేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి అందరూ ఖచ్చితంగా పనిచేయాలి. రేపు ఈ నెల పన్నెండో తేదీ విద్యార్థులు ఫీజు ఫోర్ యువత ఫోర్కి సంబంధించి పన్నెండు కలెక్టర్ ఆఫీస్లో మన పెద్ద కార్యక్రమం పిలిపించిన గత నెలలోనే జరగాల్సి ఉంది. కొన్ని అనివార్య కారణాలు జరగలేదు. ఈ నెల పన్నెండు ఉంటుంది. మనం ఐకమత్యంగా పోయి ఆ కార్యక్రమాన్ని కానీ దిగ్విజయం చేసేదానికి అందరు తోడ్పాటు అందించి ఇప్పుడు వచ్చిన వాళ్ళే కాదు ఇంకా అందరికీ మనం ఐకమత్యంగా ఉండి గతంలో ఏ విధంగా పనిచేసాము భవిష్యత్తులో అదేవిధంగా వాళ్ళ సహకార సహాయ సహకారాలు అందించి పార్టీని విజయవంతంగా నడిపేయాలని కోరుతూ నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. జై జై.
టౌన్ కన్వీనర్గా మన మధుసూదన్ రెడ్డి గారిని, అలాగే పట్టణ కన్వీనర్గా రూరల్ కన్వీనర్ గారిని గంగరాజ్ అన్న గారిని ఎన్నుకోవడం జరిగింది. కానీ ఈరోజు మనమంతా కూడా ఈ పార్టీ తరఫున ప్రతి ఒక్కరు కూడా కృషి చేసి ముందు ముందుకు ఈ అన్న వాళ్ళ పెద్దవాళ్ళంతా చెప్పినందుకు మనమంతా కూడా ముందు ముందుకు బాగా కష్టపడి అంత కలిసికట్టుగా మన జెండాను మళ్ళీ ఎగిరేయాలి. మన జెండాను రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఇరవై ఏడు అన్నారే,
జమిలీ జమిలీ
ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఎప్పుడైనా ఆ మూడేళ్లలో
అదే జమిలీ
అట్లా.
ఎప్పుడు వచ్చినా
జమిలీ ఎన్నికలు జరుగుతాయంటున్నారు.
ఇరవై ఏడు అన్నారు. కానీ అన్నారు అది వస్తే పర్వాలేదు, మనం ఇంకా ముందు ముందుకు బాగా కష్టపడతా ఉంటాము.
ఎప్పుడు వచ్చినా తా.
కష్టపడి మళ్ళీ తగ్గేదే లేదు మన పార్టీ అన్నట్లు మనమంతా కూడా కష్టపడి మళ్ళీ మన పార్టీని కొన్ని వేల మెజార్టీ తెచ్చుకోవాలని కూడా మనమంతా కూడా కష్టపడి మన పార్టీ తరఫున కార్యకర్తలంతా కూడా ఈ రోజు కష్ట ఇప్పటి నుండి కూడా మనం ఒక ఉద్దేశంగా అంతా కూడా మనం అంతా అన్నగా చెప్పినట్లు వాళ్ళు మెసేజ్ చేయలే, వీరు మెసేజ్ చేయలే, వాళ్ళు చెప్పలే, వీరు చెప్పలే అనుకోకుండా మనం ఎక్కడైతే మన పార్టీ మీటింగ్ పెట్టారో మన వాళ్ళనే మనం గుర్తింపుగా పోయి అటెండ్ అయ్యి మనం కార్యకర్తలుగా నిలుచుకొని మనం అంతా ముందుగా వచ్చి మన పార్టీని ముందుకు తెచ్చుకోవాలనే ఉద్దేశం పైన ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజు ఆ మనం తగ్గేదే లేదన్నట్టుగా మన టీడీపీ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిందని వాళ్ళు నెగ్గేదట్లా మనమంతా కూడా కలిసికట్ట పనిచేసి ఈ రోజు ఎంత అయినా మనం అనుకుంటారు వాళ్ళు ఓడిపోయినారు అని, కానీ ఓడిపోయినా కానీ మనకేమి మనం తగ్గేదే లేదు. మన జగన్మోహన్ రెడ్డి గారు మనకు అన్ని భరోసా ఇచ్చాడు, ఆడపోయినా మనం మాట్లాడేంత భరోసా ఇచ్చాడు. ప్రతి ఒక్కరి దగ్గర ఎదిరించి మాట్లాడి మీకేం వచ్చిందని ఎదిరించి మాట్లాడి ధైర్యం మనకి ఇచ్చాడు. అందువల్ల మనం అంతా కూడా మనం ప్రతి ఒక్కసాట చెప్పి మళ్ళీ కూడా మన పార్టీని గెలిపించుకోవాలని కూడా నేను ఈరోజు అందరికీ కూడా మనం చేసి చెప్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి నమస్కారం చేసుకుని తెలియజేస్తున్నాను.
ఇంకా సందేశం ఇచ్చేంత ఇంకా నేను ఎదగలేదు అన్న అన్నట్టు. కానీ కానీ ముందు మనము జగనన్న ప్రభుత్వంలో ఉన్నప్పుడు మాటల ప్రభుత్వంగా కాకుండా చేతల ప్రభుత్వంగానే అన్న ఏం చెప్పినాడో అన్ని ఇచ్చినాడు. ఎన్ని ఇచ్చినాడో తర్వాత ఎందుకు ఇచ్చినాడు, ఎవరేమన్నారు అని కూడా అనిపించుకున్నాం మొన్న వరకు కూడా. ఓడిపోయే ముందు కానీ మేము ఇమ్మన్నామా, మేము అడిగినామా అన్నట్లు. ఇప్పుడు అలా ఉంది పరిస్థితి. కాబట్టి ఇప్పుడు మనము మధున్నని కన్వీనర్ గా అన్నకు పోస్ట్ ఇచ్చినారు అని ఎంత సంతోషంగా ఉన్నామో, కానీ అన్న మాత్రం ఇప్పుడు మళ్ళీ నిప్పులలో నడవడానికి సిద్ధపడి ముందుకు అడుగులు వేస్తున్నారు. మనం అందరం కూడా అన్న నడుస్తూ ఉంటే మనం అందరం కూడా సపోర్టివ్ గా మనం ఏం చేసినా చేయకున్నా అన్న మేమంతా మీతో ఉన్నాము అనే ఒక్క మాటతోనే చల్లకైపోతాయి కాళ్ళ కింద, ఇంకొంచెం ముందుకు నడుస్తారు. కాబట్టి మన సపోర్ట్ అనేది ఇట్లా అంటే మనం అపోజిషన్ లో ఉన్నప్పుడు మనము ప్రతి దాన్ని కూడా చాలా కేర్ఫుల్ గా అంచనా వేసుకుంటూ ముందుకు పోవాల్సిన అవసరం చాలా ఉంది అని నేను అనుకుంటున్నాను. అంటే నేను ఇంకా ఇప్పుడిప్పుడు అన్ని చూస్తున్నా కాబట్టి నాకు తెలిసిన మేరకు, నా ఆలోచన మేరకు నేను అనుకుని ముందుకు ముందుకు వెళ్తున్నాను. దాని ప్రకారమే మాట్లాడుతున్నాను ఈ రోజు కూడా. కాబట్టి అన్న, మీరు అందరూ మనము ఈ ప్రోగ్రామ్ ని మనము ఎలా సక్సెస్ చేస్తున్నామో, చిన్నదైనా కూడా అట్లా మీరు అనుకునే ప్రతి పని ఏదన్నా కానీ ఎదురెళ్ళి మాట్లాడాల్సి వచ్చినా, లేకపోతే ఏదన్నా కానీ చెప్పాల్సి వచ్చినా, ఏం చేసినా మేము అందరం కూడా మీతో ఉంటామని తెలియజేసుకుంటున్నాను. ఆల్ the best అన్న.
అలాగే నన్ను మీ మీ సపోర్ట్తో మన మాజీ ముఖ్యమంత్రి వెంకటరామ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి, మాజీ ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
ముందున్న నాయకులకు, కార్యకర్తలకు, కుటుంబ సభ్యులకు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు అందరికీ కృతజ్ఞతలు. ఈ పదవిని నాకు ఇచ్చిన వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారికి, వై వెంకటరామరెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటాను. నాకు జిల్లా అధ్యక్షుడు నాకు కొత్తగా ఈ అందరికీ నాకు ఈ పదము, ఈ ఇవన్నీ నాకు కొత్తగా అనిపిస్తాయి.
అందరూ ఇంకా అందరూ సహకరించిన అందరూ.
ఎప్పుడు నాకు ఈ పిలుపులని వినలేదు. రాబో కాలంలో అందరితోనూ కలిసికట్టుగా కృషి చేస్తామని, పార్టీ అభివృద్ధి కోసం కృషి చేస్తామని తెలియజేసుకుంటాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కృతజ్ఞతలు.
ఎట్లా నన్ను పోతారా నాయన?